రాష్ట్రానికి సంబంధించిన పారాగ్రాఫ్ ఒకసారి చూస్తే ఆంధ్ర రాష్ట్రాన్ని పొగుడుతూ ఆంధ్ర రాష్ట్రాన్ని పొగుడుతూ వాళ్ళు రాసిన మాటలు చూడండి ఒకసారి స్టేట్ గవర్నమెంట్ కంటిన్యూ టు ఇంప్రూవ్ దేర్ ఫైనాన్సెస్ ఇన్ ఇన్ ఫైనాన్షియల్ ఇయర్ ట్వంటీ ఫోర్ Preliminary unaudited estimates of finances for, the, for a set of 23 states published by CAG suggests that the gross physical deficit of these 23 states was 8.6%, lower than the budgeted figure of 9.1 lakh crores. This implies that physical deficit as per as a percentage of GDP for these states came in at 2.8% as against the budgeted as against the budgeted of 3.1% the quality of spending by state governments improved with state governments focusing on capex as well the 23 major states are ఆంధ్రప్రదేశ్ అరుణాచల్ ప్రదేశ్ అని ఇలాంటివన్నీ రాష్ట్రాలు మనము కేటాయింపులు మనం బడ్జెట్ మన ద్వారా మనకు ఇచ్చే అవకాశం ఎఫ్ఆర్బిఎం ద్వారా మనకు అవకాశం ఉండి మనను బోరో చేసుకునే అవకాశం మనకు ఇచ్చిన దాన్ని కూడా ఇంకా తక్కువ తీసుకున్నాం ఇచ్చిన దానికన్నా కూడా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ లాంటి గొప్ప కార్యక్రమాలు మనం చేసినాం కాబట్టి మన రాష్ట్రాలు ఏదైతే మన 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 రాష్ట్రం ఏదైతే ఉందో దాన్ని పొగుడుతూ కూడా రాసినారు క్వాలిటీ గురించి కూడా క్వాలిటీ ఆఫ్ స్పెండింగ్ బై స్టేట్ గవర్నమెంట్స్ ఇంప్రూవ్డ్ అని అని కూడా కితాబ్ ఇచ్చినారు